అందరికీ నమస్కారం. Welcome to my channel. This is doctor RB Sudha. మనం ఇప్పుడు మాట్లాడుకోబోయేది ఏ రాశి వాళ్ళు ఏ రత్నం పెట్టుకోవాలి, ఏ పరిహారాలు చేయాలి అనేది. అందరికీ తెలిసిన విషయం, మనకి 9 గ్రహాలు ఉన్నాయి, 12 రాశులు ఉన్నాయి. మనం జనరల్గానే చెప్పుకోగలుగుతాము. ఎందుకంటే ఎవరిదైనా వ్యక్తిగత జాతకం చూసినప్పుడు దాంట్లో దశా విశేషాలు, లగ్నం, ఇంకా ఏంటంటే సుదర్శన చక్రం అని కూడా మనం చూస్తూ ఉంటాం అన్నమాట. సో పీరియడ్ కూడా చూస్తూ ఉంటాము. ఇదైతే మనం జనరల్గా చెప్తున్నాము. సో పరిహారాలు ప్లస్ ఏంటంటే ఒక్కొక్క రాశికి ఒక్కొక్క అధిపతి ఉంటారనమాట. సో దాన్ని బట్టి మనం చెప్పడం జరుగుతుంది. అదొకటి కాకుండా ఒక్కొక్క రాశిలో నక్షత్రాలు ఉంటాయి. నక్షత్రాలు 27 నక్షత్రాలు ఉన్నాయని అందరికీ తెలుసు. సో ఒక్కొక్క రాశిలో 9 పాదాలు, అంటే ఒక నక్షత్రం 4 పాదాల కింద మనం పరిగణించున్నామన్నమాట. సో 108 ఉంటాయి అన్నమాట పాదాలు. సో ఒక్కొక్క దాంట్లో 9 ఉంటాయి మనకి తెలిసిన ఒక విషయం. సో ఏంటంటే మనకి నక్షత్రం పట్టి జాతిరత్నాలు అవన్నీ వస్తాయి. అలాగే దశా విశేషాలను బట్టి కూడా మనకి జాతిరత్నాలు అనేవి వస్తాయి. అలాగే ఏంటంటే బర్త్ స్టార్ అంటే ఏంటి నక్షత్రం పట్టి. Not only that, మనకి రాశి పట్టి అనేది కూడా మనకి జాతిరత్నాలు అలాగే పరిహారాలు అనేవి వస్తాయి. నేను ఇప్పుడు చెప్పబోయేది ఏంటంటే అన్ని జనరల్గా చెప్తున్నాను. సో ఎవరైనా జాతకం పరిశీలించుకున్న తర్వాత ఒక జాతిరత్నం అనేది ఇవ్వడం జరుగుతుందన్నమాట. అదొకటి కాకుండాను మనం ఎప్పటికైనా సరే సర్టిఫైడ్ జెమ్స్ వేసుకోవడం అనేది చాలా మంచిది. ఎందుకు సర్టిఫైడ్ జెమ్స్ వేయాలి అంటే మనకి తెలుసు, జెమ్స్ అనేవి జాతిరత్నాలు అనేవి మనకి భూమిలోంచి వస్తాయి, దాంట్లో కల్మషం కూడా ఉంటుంది. సో దానికి కట్ ఎలా ఉంది, క్లారిటీ ఎలా ఉంది, దాని వెయిట్ ఎంత, ఇవన్నీ చూసుకుని ఇవ్వడం అనేది జరుగుతుంది. సర్టిఫైడ్ జెమాలజిస్ట్ దగ్గరికి వెళ్ళి తీసుకోవడం అనేది మంచిది. ఎందుకంటే జాతిరత్నాలు ఎక్కడో లోతులో ఉన్న వాళ్ళని కూడా పైకి తీసుకెళ్తాయి అనమాట. అంత పవర్ ఉంది జాతిరత్నాల్లో. రెమెడియల్ మెషర్స్లో, ఎస్పెషలీ మన వేదిక్ అస్ట్రాలజీలో రెమెడియల్ మెషర్స్లో అంత పవర్ ఉంటుందన్నమాట. అది కరెక్ట్ అయిన జాతిరత్నం వేసుకుంటేనే అది కరెక్ట్గా ఏంటంటే మీ లైఫ్కి సెట్ అవుతుంది, సక్సెస్ అనేది సాధిస్తారు. అదొకటి కాకుండాను ఏ వేల్కి వేసుకోవాలి, ఎలా వేసుకోవాలి, ఏ మెటల్లో వేసుకోవాలి అనేది కూడా చెప్పడం జరుగుతుందన్నమాట. సో మనకి 12 రాసులు ఉన్నాయి, దాని వారీగానే మనం ఇప్పుడు మాట్లాడుకోబోయేది మకర రాశి వాళ్ళ గురించి. మకర రాశి వాళ్ళకు కూడా మనకి తెలుసు అధిపతి శని గ్రహం అయ్యారు. శని ఏంటంటే ఈ రాశికి అధిపతి అయినప్పటికీను వీళ్ళు ఏంటంటే చాలా మందిని కలుపుకుంటారు. అంటే ఫ్రెండ్స్ తోటి సన్నిహితంగా ఉండడం, ఇంటర్పర్సనల్ రిలేషన్షిప్స్ బాగుండాలి అనుకునే వాళ్ళు మకర రాశి వాళ్ళు అన్నమాట. సో మనం వీళ్ళకి చెప్పే పరిహారాలు ఏంటంటే ఎప్పటికైనా నవగ్రహ స్తోత్రం కంటిన్యూస్గా చదువుకోండి. అలాగే శనికి దానం ఇవ్వడం, జపం చేసుకోవడం చాలా మంచిదన్నమాట. అలాగే ఏంటంటే శనివారం శనివారం గుడికెళ్ళి నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణ చేయడం ఇంకా మంచిది. సో ఇవన్నీ చేసుకుంటే వీళ్ళకి బాగుంటుంది. అలాగే మనం ఎప్పటికైనా జాతిరత్నం అనేప్పటికీ నీలాలు ఇస్తూ ఉంటాం అన్నమాట. నీలాలు కూడా ఏంటంటే మనం ఎప్పటికైనా సిల్వర్లోను వేసుకోవచ్చు, అలాగే పసిడి గోల్డ్లోను వేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు పంచలోహాల్లో కూడా మనం చెప్పడం జరుగుతోంది. అది 3 క్యారెట్ పైనే చెప్తూ ఉంటాం. మరీ డార్క్ కలర్ కాకుండా మనం కొంచెం లైట్ కలర్స్, మీడియం కలర్స్లో చెప్తూ ఉంటాం అన్నమాట. ఇవన్నీ వేసుకుంటే వాళ్ళకి పైకి వెళ్ళే ఛాన్సెస్, సక్సెస్ సాధించే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి కనుక చెప్తూ ఉంటాం. ఏదైనా సరే జాతక రీత్యా చెప్పడం అనేది జరుగుతుంది. దాన్ని బట్టే వేసుకోవడం కూడా చెప్పడం జరుగుతుంది. మనం ఇప్పుడు మాట్లాడుకోబోయేది రాహుకేతువుల గురించి. రాహుకేతువులకి కూడా మనం ఎప్పుడైనా ఏంటంటే మనం నవగ్రహాలని చెప్తాం. జాతి రత్నాలు అంటే 9 స్టోన్స్ అని కూడా చెప్తాం. నవ ధాన్యాలు చెప్తాం. నవ జెమ్స్ అంటే 9 జెమ్స్ కూడా మనం చెప్తూ ఉంటాం అన్నమాట. సో తప్పక రాహు అంటే మనకి ఈ కాలంలో రాహు దశ వచ్చినప్పుడు కానీ, రాహు మంచి పొజిషన్లో ఉన్నప్పుడు కానీ బ్యాలెన్స్ చేయడానికి మనం ఎప్పటికైనా జాతిరత్నం ఇవ్వడం అనేది జరుగుతుందన్నమాట. రాహుకి జాతిరత్నం ఏంటంటే గోమేధికం. గోమేధికం అంటే లైట్ కలర్లో ఉంటుంది, బ్రౌనిష్ కలర్, ఎల్లోయిష్ కలర్లో ఉంటుంది అనమాట. రెండు కలయిక. మరీ డార్క్కి వెళ్ళొద్దని చెప్తాం. అది కూడా ఏంటంటే ఎక్కువ సిల్వర్లోనే వేసుకోమని చెప్తాం అనమాట. ఏ వేలికి వేసుకోవాలి, ఏ చేతికి వేసుకోవాలి అనేది చెప్పడం జరుగుతుంది. అలాగే ఏంటంటే రాహుకి మనం పరిహారాలు చేయాలి అంటే రాహు జపం చేసుకోవడం, అలాగే రాహు కేతు పూజలు కంటిన్యూస్గా చేసుకోవడం మంచిది. రాహుకి అధిపతి మనం ఎక్కువ చెప్పేది దుర్గాదేవి చెప్పుకుంటాం అన్నమాట. సో దుర్గాదేవిని నిత్యం కొలవడం అనేది కూడా చాలా మంచిది. సో ఇవన్నీ చేసుకుంటూ ఉంటే కొంతవరకు రాహు బ్లెస్సింగ్స్ ఉంటుంది. ఎందుకంటే ఈ కాలంలో అందరూ అనుకునేది ఏంటంటే కట్ మళ్ళీ రిపీట్, ఈ కాలంలో మనకి నీచ దశలు వస్తేనే మనకి ఏంటంటే డబ్బు సంపాదించడం ఎక్కువ అవుతుంది. అండ్ ఆల్సో రాహు ఏంటంటే మనం ఎక్కువ ఫారిన్ ట్రావెల్కి, ఫారిన్ కంట్రీ నుంచి డబ్బులు తెచ్చుకోవడానికి, ఆ బయట దేశంలో మనకి సంపాదించుకోవడానికి, ఎక్కువ సంపద రావడానికి చెప్పుకుంటూ ఉంటాము. సో గోమేధికం వేసుకుంటే వీళ్ళకి ప్లస్ పాయింటే అవుతుందన్నమాట. సో ఇదంతా ఏంటంటే జాతక రీత్యా మనం చెప్పడం జరుగుతుంది. జాతకం పరిశీలించిన తర్వాతే వేసుకోవడం అనేది మంచిది. మనం ఇప్పుడు మాట్లాడుకోబోయేది కేతు గ్రహం గురించి. కేతు కూడా ఏంటంటే వైడూర్యం మనం చెప్పుకుంటూ ఉంటాం. వైడూర్యం అంటే ఏంటి అంటే క్యాట్స్ I అని కూడా అంటూ ఉంటాం అన్నమాట. స్టోన్ చూడ్డానికి చాలా బాగుంటుంది. అండ్ ఆల్సో ఇది కూడా మనం ఎక్కువ క్యారెట్స్ 3 క్యారెట్స్ పైనే చెప్తూ ఉంటాము. అది కూడా ఏంటంటే కేతు దశ వచ్చినప్పుడు ఎందుకంటే కేతు ఏంటంటే మోక్షం ఇచ్చే ఒక ప్లానెట్ అని మనం చెప్పుకుంటూ ఉంటాం, గ్రహం అని చెప్పుకుంటూ ఉంటాం. అదొకటి కాకుండా స్పిరిచువాలిటీ ఇచ్చే ఒక గ్రహం. ఎప్పటికైనా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఏదైనా ఒకటి స్టాప్ అయిపోతే ఇంకోటి కొత్తది మొదలవుతుంది. అంటే ఏంటంటే గ్రోత్ కొంచెం స్టంట్ అయ్యి ఇచ్చే ఒక గ్రహం కింద మనం చెప్పుకుంటాం. అలాగే కొన్ని ఇబ్బందులు పెట్టే ఒక గ్రహం కింద మనం కేతు గ్రహాన్ని చెప్పుకుంటూ ఉంటాం అన్నమాట. సో తప్పక కేతుకి జపం చేయడం అనేది ఒక పరిహారం మనం ఎప్పుడు చెప్తూ ఉంటాం. అలాగే కేతుకి దానం ఇవ్వడం కూడా మనం చెప్పుకుంటూ ఉంటాం అన్నమాట. సో పరిహారం చేయాలి అంటే రాహు కేతు పూజలు చేయడం అనేది చాలా మంచిది. అలాగే ఏంటంటే కేతు జపం 7000 టైమ్స్ చేయడం మంచిదన్నమాట. అండ్ ఆల్సో ఎప్పటికైనా సరే స్పిరిచువాలిటీ అనేది కొంచెం డెవలప్ అవుతుంది కేతు దశ వచ్చినా, లేకపోతే కేతు కొంచెం మంచి పొజిషన్ లేకపోయినా, లేకపోతే ఏంటంటే కొంచెం మంచి పొజిషన్లో ఉన్న, అంటే జాతక రీత్యా నేను చెప్పేది, అంటే పొజిషన్స్ కూడా మనం చూసుకోవాలి, ఏ రాశిలో ఉంది అనేది చూసుకోవాలి కనుక ఇవన్నీ చెప్పడం జరుగుతుంది. సో వైడూర్యం అనేది కూడా మనం ఏంటంటే సిల్వర్లోనే ఇస్తాము. అది కూడా ఎప్పటికైనా సరే సర్టిఫైడ్ జెమ్స్ తీసుకోవడం అనేది మంచిదన్నమాట. ఏదైనా సరే మనం జాతక రీత్యా ఇవ్వడం అనేది జరుగుతుంది. ఎందుకంటే కొంతమందికి స్టోన్స్ అనేవి పడవన్నమాట. అంటే ఏంటి, జాతక రీత్యా మనం ఇచ్చాము అంటే అది వారంటెడ్, అంటే అక్కడ ఇవ్వాలని ఉన్నప్పుడే మనం ఇస్తాము. ఏదో స్టోన్స్ ఇవ్వడం అనేది కరెక్ట్ కాదు. ఏదో ఒక స్టోన్స్ మనం వేసుకోవాలి అని ఇప్పుడు చూస్తూ ఉంటే అది ఫ్యాషన్ అయిపోయింది. జాతి రత్నాలు ఎవరు పడితే అప్పుడు ఇష్టమైనట్టు వేసుకుంటూ ఉన్నారు. సో ఏదైనా సరే జాతకం పరిశీలించుకున్న తర్వాత ఆ టైం వచ్చినప్పుడు మనం వేసుకున్నప్పుడు మనకి కలిసి వస్తుంది. మనం ఎప్పటికీ ఒక మాట పెద్దలు కూడా చెప్తూ ఉంటారు, కాలం కలిసి వస్తుందని చెప్తూ ఉంటారు కదా. సో కాలం కలిసి రావాలి అంటే జాతి రత్నాలు చాలా వరకు మీకు బ్యాకింగ్ అనేది ఇస్తాయి అన్నమాట, స్ట్రెంగ్త్ అనేది ఇస్తాయి పైకి రావడానికి. చాలా మటుకు మేము జాతిరత్నాలు ఇచ్చిన వాళ్ళకి ఇప్పటికి కూడా వేసుకున్న వాళ్ళు ఉన్నారు, పైకి వచ్చిన వాళ్ళు బాగా ఉన్నారనమాట. జాతకం తుల్యంగా పరిశీలించుకుని తీసుకోవడం అనేది మంచిది. ఇంకో పాయింట్ ఏంటంటే జెమ్మాలజిస్ట్ దగ్గరికి వెళ్ళి ఒకసారి పరిశీలించి తీసుకోవడం, జెమ్ స్టోన్ కొంచెం ఖరీదుగా ఉన్నా కూడా తీసుకోవడం మంచిది. ఎందుకంటే దశా విశేషాలను బట్టి జాతకం పట్టి ఇవ్వడం జరుగుతుంది. అది కూడా కొద్ది రోజులు ఎక్కువ రోజులు వేసుకోవాలి కనుక తప్పక జెమాలజిస్ట్ దగ్గర పరిశీలించుకుని అలాగే సర్టిఫైడ్ జెమ్స్ వేసుకోవడం అనేది మంచిదన్నమాట. మన దగ్గర సర్టిఫైడ్ జెమాలజిస్ట్ ఉన్నారు, అలాగే ల్యాబ్ టెస్టెడ్ జెమ్స్ కూడా ఇచ్చేవాళ్ళు ఉన్నారు. తప్పక మమ్మల్ని సంప్రదిస్తే కనుక అన్ని వివరాలు చెప్పడం జరుగుతుంది. ఫస్ట్ జాతకం పరిశీలించుకోవాలి, దాని తర్వాతే జెమ్స్ వేసుకోవడం కానీ రెమెడియల్ మెషర్స్ చేసుకోవడం కానీ మంచిదే. జెమ్స్ వేసుకోవడం అంటే జాతిరత్నాలు వేసుకోవడం కూడా ఒక రెమెడియల్ మెషర్స్ కింద మనకి వేదిక అస్ట్రాలజీలో చెప్పున్నారు. సో తప్పక ఇవన్నీ చేసుకుంటూ ఉంటే మీ లైఫ్ ఏంటంటే సక్సెస్ఫుల్గా ఉంటుంది. ఎవరికైనా ఏంటంటే ఎప్పుడు చూసినా హ్యాపీనెస్సే ఉండదు కదా, అండ్ ఆల్సో ఎప్పుడు చూసినా కష్టాలే ఉండవు. కష్ట సుఖాలు అనేవి జీవితంలో అందరికీ ఒక భాగ్యం, ఒక భాగమే.
మళ్ళీ రిపీట్, కష్ట సుఖాలు అనేవి జీవితంలో అందరికీ ఒక భాగమే. సో ఎప్పటికైనా సరే మనం లైఫ్ లాంగ్ కొంతవరకు సక్సెస్ఫుల్గా ఉండాలి అనుకుంటే తప్పక జాతిరత్నాలు కానీ రెమెడియల్ మెషర్స్ కానీ చేయడం అనేది మంచిది. ఇందాక నేను మాట్లాడిందంతా జనరల్గా మనం చేసుకునే ఒక కార్యక్రమం అన్నమాట. జనరల్గా జాతిరత్నాలు కూడా చెప్పడం అనేది జరిగింది. కానీ ఎప్పటికైనా జాతక రీత్యా వేసుకోవడం అనేది మంచిది. ఎందుకంటే తొందరగా పైకి వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అలాగే జాతక రీత్యా మీకు ఏది పడుతుంది జాతిరత్నం అని చెప్పిన తర్వాత ఏ రోజు వేసుకోవడం, ఎలా వేసుకోవడం, ఏ వేలుకు వేసుకోవడం, ఏ చేతికి వేసుకోవడం, ఏ మెటల్ వేసుకోవడం, ఎంత వెయిట్కి వేసుకోవడం, అలాగే ఎక్కడ తీసుకోవడం అనేది కూడా చెప్పడం జరుగుతుందన్నమాట. మీరు ఈ ప్రపంచంలో ఎక్కడున్నా సరే మమ్మల్ని సంప్రదించవచ్చు. మా ఈమెయిల్ ఐడి అలాగే నా మొబైల్ నెంబర్ అన్నీ ఇచ్చున్నారు. అపాయింట్మెంట్ తీసుకుని దాని తర్వాత జాతకం పరిశీలించుకున్న తర్వాత తప్పక జాతిరత్నం వేసుకోవడం అనేది ఎప్పటికైనా మంచిది. అలాగే రెమెడియల్ మెషర్స్ కూడా చేయడం అనేది మంచిదన్నమాట. ఎందుకంటే జాతక రీత్యా చేసినప్పుడు కరెక్ట్గా ఉంటుంది, మీకు ఇది పడుతుంది, ఏ గ్రహం మనకి శాంతించాలి అని చెప్పడం అనేది జరుగుతుంది కనుక తప్పక మీకు రిజల్ట్స్ కూడా అలాగే ఫాస్ట్గా ఉంటుందన్నమాట. జాతిరత్నానికి అంత పవర్ ఉంది, ఎక్కడో ఉన్న వాళ్ళని కూడా బాగా పైకి తీసుకెళ్లే పవర్ ఉంటుంది కనుక తప్పక జాతకం పరిశీలించుకున్న తర్వాతే జాతిరత్నం వేసుకోవడం అనేది మంచిది. మమ్మల్ని సంప్రదించాలి అంటే తప్పక కింద ఉన్న ఈమెయిల్ ఐడి అలాగే మొబైల్ నంబర్కి సంప్రదించవచ్చు.